Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 81. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. రాజభవనం లాంటి జానకి నిలయంలోనికి ఇద్దరూ కలిసి అడుగు పెట్టండి అని నవ్వుతూ కొన్ని పూల రెక్కలని ఇద్దరి మీద చల్లుతూ స్వాగతం సుస్వాగతం అంటుంది బుజ్జి. బుజ్జి అల్లరి మాటలని మనస్ఫూర్తిగా ఫీల్ అయ్యే సిచ్యువేషన్లో హారిక ప్రస్తుతం లేదు. అదే విహాన్ నుండి అలాంటి మాటలు వినకుండా అతని ప్రవర్తనని చూడకుండా ఉండి ఉంటే బుజ్జి అల్లరినే కాదు, ఆ స్వాగతాన్ని కూడా మనస్ఫూర్తిగా ఫీల్ అయ్యి ఎంజాయ్ చేసేది. కానీ ప్రజెంట్ ఆమెకి అవేమీ పెద్దగా సంతోషాన్ని ఇవ్వడం లేదు. ఇందాక విహాన్ అన్న మాటలే తన చెవులకి వినిపిస్తున్నాయి. విహాన్ తనని చీప్గా చూసిన చూపే తన కళ్ళకి కనిపిస్తుంది. అయినా అవేమీ ఎవరికీ తెలియనివ్వకుండా తన బాధని తనలోనే దిగమంగుకుని రాని నవ్వుని బలవంతంగా పెదవుల మీదకి తెచ్చుకుని చిన్నగా నవ్వుతుంది. ఆ నవ్వు చూసిన బుజ్జి, మా అక్క సిగ్గుపడిపోతుందిగా అని నవ్వుతూ, అత్త వీళ్ళిద్దరూ ఏంటి మీటర్ దూరంలో నడుస్తున్నారు? వీళ్ళు ఒకరు ఆ మూల ఒకరు ఈ మూల నడిచి వస్తే వీడియోలో ఇద్దరూ ఏం పడతారో నాకు డౌటే అంటూ భుజాలు ఎగరేస్తూ చెప్తుంది. ఆమె మాటలకి వీడియో ఏంటి అన్నట్టు విహాన్ తల తిప్పి బుజ్జి వాళ్ళ వెనక చూడగా తమ బంధువులలో ఒక అబ్బాయి హ్యాండ్ క్యామ్తో వీళ్ళ ఎంట్రీని షూట్ చేస్తూ కనిపిస్తాడు. అది చూసిన విహాన్, అబ్బో దీన్ని పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, ఇలాంటి దాన్ని మా మ్యాన్షన్లోకి తీసుకువెళ్ళడమే అదృష్టం అని నేను అనుకుంటుంటే వీళ్ళు దీనికి ఈ రేంజ్లో welcome చెప్పడం ఏంటో, ఆ వెల్కమ్ని మెమరబుల్గా మార్చడానికి వీడియో ఏంటో, ఈ పల్లెటూరి మొద్దుకి ఎక్కడో సుడి ఉన్నట్టుంది, అందుకే ఇలాంటి అద్భుతాలు అన్నీ జరుగుతున్నాయి అని తన అసహనాన్ని లోపలే దాచేసి నవ్వు నటిస్తాడు. ఇద్దరి నవ్వులు సహజమైనవి కాదు, కానీ ఇద్దరూ నవ్వుతూనే ఒక్కో అడుగు ముందుకు వేస్తుంటారు. బుజ్జి మాటలు విన్న జానకి రఘురాములు విహాన్ హారికాలని చూడగా నిజంగానే ఇద్దరూ అసలు టచ్ అవ్వకుండా దూరం దూరంగా కనిపిస్తారు. హారికాని ఏమో సిగ్గు వల్ల అలా నడుస్తుంది అనుకుంటారు. విహాన్కి పెళ్లి మీదే ఇంట్రెస్ట్ లేదు కనుక కావాలనే అలా చేస్తున్నాడు అని అర్థం చేసుకుని బుజ్జి వైపు చూసి కళ్ళతోనే ఏదో సైగ చేస్తారు. ఆ సైగలకి ఏమర్థమైందో ఏమో గాని మై హూనా అన్నట్టు కళ్ళార్పి నవ్వుతూ, బావగారు కొన్ని నిమిషాల ముందే తాళి కట్టి పెళ్లి చేసుకుని భార్యగా మార్చుకున్న అమ్మాయిని కొంగుముడి కూడా విప్పకముందే దూరం పెడితే ఎలా అంటూ అతనికి హారికాకి మధ్యలో నిలబడి ఇద్దరి చేతుల్ని కలిపి, ఇద్దరు ఇలా ఒకరి చేతిని మరొకరు పట్టుకుని జంటగా నడిస్తే కదా మా స్వాగతానికి మీ బంధానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది అని చెప్పి మళ్ళీ వెనక్కి ఇద్దరి మీద గులాబీ రేకులు చల్లుతూ జానకి గారు వైపు తిరిగి ఓకేనా అన్నట్టుగా సైగ చేస్తుంది. 100% ఓకే అన్నట్టుగా హ్యాపీ స్మైల్ ఇస్తారు జానకి రఘురామ్ గారు. అలా విహాన్ హారికాలు తప్పక ఒకరి చెయ్యిని మరొకరు పట్టుకుని కలిసి జంటగా నడుస్తుండగా అటు సైడ్ బుజ్జి ఇంకో అమ్మాయి, ఇటు సైడ్ జానకి రఘురామ్ గారు పూలరేకులు చల్లుతూ మెయిన్ డోర్ వరకు తీసుకెళ్ళగా అదంతా అందంగా కెమెరాలో బంధిస్తారు. అదంతా చూస్తున్న హారిక మనసులో, మీరు నా కోసం చాలా చేస్తున్నారు అత్తయ్య మామయ్య, కానీ నన్ను పెళ్లి చేసుకున్న బావకి నా మీద ఎలాంటి ఇష్టం ఉన్నట్టు నాకు అనిపించడం లేదు. అసలు బావకి ఇష్టం లేకుండా మీరు నాతో పెళ్ళి ఎందుకు జరిపించారో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. బావ అంటే మీకు ప్రాణం అన్న విషయం అందరికీ తెలుసు. అలాంటి బావకి ఇష్టం లేని పెళ్లి మీరు బలవంతంగా ఎందుకు జరిపించారు? మీరు పెళ్లిని బలవంతంగా జరిపించారా? లేక అసలు బావకి ఈ పెళ్లి ఇష్టం లేని విషయం మీకు తెలియదా? బావ మీతో ఈ పెళ్లి ఇష్టం లేదని మీకు చెప్పలేదా? చెప్పినా కూడా మీరు వినకుండా మా పెళ్లి జరిపించారా? ఏంటో నాకు ఏమీ అర్థం కావడం లేదు. కానీ బావ మాటల్లో బావకి నా మీద మంచి అభిప్రాయం లేదని మాత్రం స్పష్టంగా తెలిసింది. నేనేదో పెట్టి పుట్టి డబ్బున్న సంబంధాన్ని కొట్టేసుకున్నట్టుగా చాలా తేలిగ్గా గొప్పింటి కోడలిని అయిపోయాను అన్నట్టుగా అనుకుంటున్నాడు. ఇలా ఆలోచించే బావ నన్ను భార్యగా స్వీకరిస్తారా? అసలు నా జీవితం ముందు ముందు ఎలా ఉంటుంది అని ఆలోచనల నడుమే ఇంటి మెయిన్ డోర్ దగ్గరికి వస్తారు. అక్కడికి రాగానే, ఆగండి ఆగండి అక్కా బావా, ప్రస్తుతానికి మీకు కాసేపు ఇక్కడ బ్రేక్ పడుతుంది. లోపలికి వెళ్ళడానికి మీకు ఇప్పుడే అనుమతి లేదు. ఇంటి లోపలికి మీరిద్దరూ రావాలంటే ఏం చెయ్యాలో మీకు తెలుసుగా అంటూ కళ్ళెగరేస్తూ అడిగింది బుజ్జి. ఆమె మాటలకి తేరుకున్న హారిక వాస్తవం గ్రహించి తాము ఎక్కడ ఉన్నామో ఇప్పుడు ఏం చెయ్యాలో తెలిసి తెలుసు అన్నట్టుగా తల ఊపుతుంది. బుజ్జి మాటల్ని హారిక తల ఊపడాన్ని ఓరగా చూసిన విహాన్, మళ్ళీ ఇక్కడేం ప్రోగ్రెస్ ఉన్నాయో ఏంటో, ఈ అమ్మాయి ఇక్కడెందుకు ఆగమంది, ఈ మొద్దు ఏం తెలుసు అని తల ఇలా గంగిరెద్దులా తెగ తిప్పేసింది. అయినా ఈ మొద్దుకి పెళ్ళికి సంబంధించి ఇన్ని విషయాలు ఎలా తెలుసు? నాకు అసలు ఒకటి కూడా తెలియదు. దీనికేమో అన్నీ తెలిసినట్టు తల ఆడిస్తూనే ఉంది. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారో ఏమో గాని దీని చెయ్యి పట్టుకుని దీని పక్కన నిలబడాలి అంటే చాలా కష్టంగా ఉంది. ఏంటో ఒళ్ళంతా కంపరంగా అనిపిస్తుంది అని మనసులో అనుకుంటాడు విహాన్. బట్ విహాన్ గుర్తించని విషయం ఏంటంటే హారిక చెయ్యి తన చేతిలో పట్టుకోగానే అతని ఎద సవ్వడి పెరిగిపోయి ఒళ్ళంతా ఒకలాంటి అలజడి మొదలైంది. తన ఎద చేస్తున్న సవ్వడికి కారణం ఏంటో పట్టించుకోకుండా ఆ అద్భుతమైన భావనని కంపరం అని భ్రమపడుతున్నాడు.
గుమ్మం ముందుకి రాగానే జానకి గారు లోపలికి వెళ్ళి నిలబడగా పని అమ్మాయి వచ్చి ఎర్రనీళ్ల ప్లేట్ చేతికి అందిస్తుంది. స్వయంగా జానకి గారే కొడుకు కోడలు ఇద్దరికీ ఎర్రనీళ్లతో దిష్టి తీసి హారతి ఇచ్చి ఆ ప్లేట్స్ పని వాళ్ళకి ఇచ్చేస్తుంది. వాళ్ళు తీసుకుని వెళ్ళి బయట పారబోసి వస్తారు. హారతి పూర్తవ్వగానే హారిక, ఈ బియ్యం కలసాన్ని తన్ని నీ భర్తతో కలిసి ఇద్దరూ కుడికాలు ముందు పెట్టి లోపలికి రండి అని నవ్వుతూ చెప్తారు జానకి గారు. ఆ మాటలకి హారిక అలాగే అన్నట్టుగా తల ఊపుతుండగా, ఓ హలో అత్త, ఏంటి నీ కొడుకు కోడలి గృహప్రవేశంని ఇంత సింపుల్గా చేసేస్తున్నావు? అయినా అసలు అసలు ఘట్టాన్ని పూర్తి చేయకుండా వీళ్ళని లోపలికి ఎలా రాణిస్తాము? ఏం నీ కొడుకు సిగ్గుపడతాడు అనుకున్నావా ఏంటి అని బుజ్జి అడుగుతుండగా, ఓ హలో, మా అన్నయ్య ఏమీ సిగ్గుపడడు, అక్కడ మీ అక్క సిగ్గుపడుతుంది, కాస్త అది చూసుకో అంటూ విహాన్కి చెల్లి వరసైన అమ్మాయి ముందుకు వచ్చి, ఏంటి పెద్దమ్మ ఇది వదినమ్మ ఏమీ చేయకుండా మా అన్నయ్యతో కలిసి ఇంట్లోకి ఎలా అడుగు పెడుతుంది, అందుకు నేనెలా ఒప్పుకుంటాను హా అని నవ్వుతూ అంటుంది. బుజ్జి ఆ అమ్మాయి అంతలా మాటకి మాట అనుకుంటూ ఉండడం చూసిన విహాన్, ఇంకా ఏం మిగిలిపోయిందిరా బాబు, అది కూడా ఇది నేను సిగ్గుపడే అంత అని మనసులో అనుకుని తన చెల్లెలి వైపు చూస్తూ, ఇప్పుడేం చెయ్యాలిరా, ఏం చేస్తే మీరు మమ్మల్ని లోపలికి రాణిస్తారు అని వీలైనంత సౌమ్యంగా అడిగాడు. ఏముంది బావగారు, ఇప్పుడు మీరు మీ భార్య పేరు చెప్పి మీరు మీ భార్యతో కలిసి వస్తున్నట్టుగా మీ భార్యతో కలిసి ఇంట్లోకి వెళ్ళాలి అని చెప్తుంది బుజ్జి. అంటే ఎలా చెప్పాలి అన్నట్టు అలాంటి వాటి గురించి మినిమం నాలెడ్జ్ కూడా లేని విహాన్ అయోమయంగా మొహం పెడతాడు. అతని మొహంలో మారుతున్న భావాలని గమనించిన బుజ్జి, ఏంటి బావగారు మొహాన్ని అలా పెట్టారు, అంటే మీకు పేర్లు ఎలా చెప్పాలో కూడా తెలియదా అని నవ్వుతూ అడుగుతుంది. ఆమె నవ్వుని ఒక క్షణం పాటు చూసి తను కూడా చిన్న స్మైల్ ఇచ్చి తెలియదు అన్నట్టుగా అడ్డంగా తల ఊపుతాడు. హహహ అత్త, నీ కొడుకుకి ఇలాంటివి కూడా తెలియకుండానే మీరు పెళ్లి చేసేశారుగా, ఏం చేస్తాం, మీ అబ్బాయికి ఎలానూ ఏమీ తెలియదు కాబట్టి ముందు మా అక్కనే చెప్తుంది. మా అక్క చెప్పడం విని అయినా మీ అబ్బాయిని నేర్చుకుని సరిగా చెప్పమనండి. ఏం చేస్తాం, ఏమీ చేతగాని వాళ్ళకి మేమే నేర్పించుకోవాలిగా, ఎవరికి తప్పినా పెళ్లి చేసుకున్న మా అక్కకి తప్పుతుందా అని నాటకీయంగా అంటుంది బుజ్జి. బుజ్జి మాటలకి అక్కడున్న వాళ్ళు చిన్నగా నవ్వుకోగా విహాన్, షిట్, ఈ పెళ్ళి అన్న తరువాత అయినా పెళ్ళిలో ఏమేమి తంతులు ఉంటాయో తెలుసుకుని ఉంటే బాగుండేది. ఏమీ తెలుసుకోక ఇప్పుడు ఈ పల్లెటూరి ముద్దు ముందు కూడా తగ్గాల్సి వస్తుంది. అదే అన్నీ తెలుసుకుని ఉంటే అన్నింట్లో నేనే ముందు ఉండేవాడిని, నేనే విన్ అయ్యేవాడిని కదా అని చాలా ఫీల్ అవుతాడు మనసులో.
ఇప్పుడు ముందు పేర్లు విహాన్ చెప్తాడో లేదంటే హారిక చెప్తుందో, ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.